రోడ్డుకు అడ్డంగా రాళ్లను పేర్చి నిరసన తెలిపాడు ఓ వ్యక్తి. రోడ్డుకు అడ్డంగా గోడ పెట్టడం ఏంటి, ఇదేం నిరసన అనుకుంటున్నారా? మరి ఆయనకు అంత కోపం ఎందుకు వచ్చిందో అనుకుంటున్నారా? అయితే ఆయనకు జరిగిన అన్యాయం ఏంటో ఈ వార్త చూస్తే మీకే అర్థమవుతుంది. siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలో ఇటీవల రోడ్డు వెడల్పు పనులు జరిగాయి. అయితే రోడ్డుకు ఇండ్లు ఉన్న వారిలో దాదాపు యాభై మంది ఇంటిని కోల్పోయారు. సంవత్సరమైనా పరిహారం అందకపోవడంతో న్యాయం కోసం వెల్కటూరు బాలయ్య అనే వ్యక్తి ఇలా రోడ్డుపై రాళ్లు పేర్చి నిరసన తెలిపాడు. రోడ్డు నిర్మాణంలో ఇండ్లు కోల్పోయిన సుమారు యాభై మందికి ముందుగా ఒప్పందం ప్రకారం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారు. ఇంకొంతమంది తమ ఇండ్లను కూల్చివేయడానికి ఒప్పుకోలేదు. అందులో గ్రామానికి చెందిన వెల్కటూరు బాలయ్య అనే వ్యక్తి తన ఇంటి ముందు భాగం వరకే రావడంతో మిగతా స్థలం అలాగే ఉంది. కానీ మార్కింగ్ ప్రకారం ముందు భాగం ఉన్న స్థలం కూడా రోడ్డు వెడల్పులో తీసివేయడానికి బాలయ్య అంగీకరించకపోవడంతో గ్రామస్తులు పెద్దలు నచ్చజెప్పి స్థలాన్ని రోడ్డు వెడల్పులో తీసేయాల్సి వస్తుందని పేరు చెప్పారు. అందుకు పరిహారంగా డబుల్ బెడ్రూమ్ కానీ పది లక్షల రూపాయలు కానీ ఇస్తామని డీసీసీబీ చైర్మన్ దేవేందర్ రెడ్డితో పాటు పలువురు స్థానిక నాయకులు ఒప్పంద పత్రం రాసిచ్చారు. దాంతో ఆయన ఇంటి ముందు ఉన్న రెండు షట్టర్లను తానే సొంత డబ్బులతో ఖర్చు చేసుకుని కూల్చివేసుకున్నాడు. సంవత్సర కాలం దాటినా పరిహారం రాలేదు, డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు. దాంతో ఎవరిని అడిగినా నిర్లక్ష్యమైన జవాబే రావడంతో విసుగు చెందిన బాధితుడు బాలయ్య రోడ్డుపై రాళ్లు పేర్చి అడ్డంగా గోడ కట్టి నిరసన వ్యక్తం చేశాడు. పరిహారం డబ్బులు కావాలని ఆయన వేడుకున్నాడు. పోలీసులు చేరుకొని రోడ్డుకు అడ్డంగా గోడ కట్టడం సరైంది కాదని తీసివేయాలని నచ్చజెప్పడంతో గోడను తీసివేశారు.
నా పేరు ఎలకటూరు మల్లవ్వ. మా ఇల్లు పోయింది. అందరి లెక్క మాకు ఇల్లు ఇస్తానన్నాడు, అందరికి ఇచ్చిండు, మాకు ఇయ్యలేదు. మరి అందరి వాళ్ళే మాకెందుకు ఇయ్యవని మేము అడిగితే నీకు ఇల్లు ఇవ్వకపోతే పది లక్షలు ఇస్తానన్నాడు. పది లక్షలు లేవు, ఇల్లు లేదు. ఏడాది కోలే తిరిగి తిరిగి యాస్ట్ వస్తుంది. అందరినీ కూడా సంతకాలు పెట్టిన వాళ్ళని అడిగినాము, మాకు ఇల్లు ఇయ్యలేదు. ఆ పది లక్షలు ఇయ్యలే, పది రూపాయలు ఇయ్యలే. ఇక ఈ మొండితనానికి అడ్డము, రోడ్డుకు అడ్డము మేము గోడ పెట్టినాము మా ఇంటి ముందట. ఇక ఇది కథ ఇట్లా జరిగింది.
ఏం కావాలి ఏం కావాలంటాను నీకు ఏం కావాలి ఇప్పుడు?
గంతే బాంచ. మాకు ఇల్లు ఇయ్యని, ఇల్లు ఇస్తే మేము ఇప్పుడే తీసేయమంటే తీసేస్తాం. మాకు పంచాది లేదు, శాస్త్రాది లేదు. గంతే బాంచను. మాకు ఇల్లు అందరూ లెక్క మాకు ఇయ్యని. మేమేం అన్యాయం చేసినాం? మాకొక్కలకు గిట్లా గమలో అయినకొకటి మాకొకటి తట్టు పెట్టిండు. మేమేం పాపం చేసినామని ఈ గొడవ పెట్టాం.